పిల్లల విషయంలో దయచేసి నాలాగా ఎవరు కూడా అలాంటి పొరపాటు చేయకండి అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్. మానస్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. విజయవాడ అమ్మాయిని శ్రీజ అనే అమ్మాయిని పెద్దల ఇష్టం మేరకు ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే మానస భార్య శ్రీజ 12 ఆడబిడ్డకు జన్మనివ్వడం జరిగింది. అయితే పుట్టిన బిడ్డ కోసం అయితే తనకి ఏం జరిగినా నేను తట్టుకోలేను, భరించలేను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేస్తున్నాడు మానసు. మనందరికీ తెలిసిన విషయమే, ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నది ఎంతో సీక్రెట్గా ఉంచేవారు గత కాలపు వాళ్ళు. కానీ ఇప్పుడు కాలం వాళ్ళు మాత్రం సెలబ్రిటీస్ అందరూ కూడా సోషల్ మీడియాలో ప్రతిదీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి షేర్ చేసుకోవడంతో మాకు ఆనందంగా ఎక్కువగా ఉంది అంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇకపోతే అవినాష్ అనుజ జీవితంలో కూడా అంతే జరుగుతూ వచ్చేసింది. కానీ చివరికి వాళ్ళకి బాధ మాత్రమే మిగిలింది వాళ్ళ జీవితంలో. అయితే మానస్ శ్రీజ అన్న అమ్మాయిని పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే మానస్కి పెళ్ళై ఏడాది కూడా తిరగకుండానే మానస్ భార్య శ్రీజ ప్రెగ్నెన్సీ అంటూ కూడా అభిమానులతో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అలాగే శ్రీమంతపు వేడుకలు కూడా బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యేవి. అయితే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది మానస భార్య శ్రీజ అనుకునే లోపల 12 ఆడబిడ్డకు జన్మనివ్వడం జరిగింది. ఇంకా అది తెలుసుకున్న అభిమానులందరూ మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే పుట్టిన బిడ్డ కోసం అయితే మానసు చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. పిల్లల విషయంలో చాలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎటువంటి పొరపాటు చేసినా పిల్లలకి ఏం జరిగినా మనం తల్లిదండ్రులు తట్టుకోలేము. కాబట్టి పిల్లల విషయంలో ప్రతిదీ కూడా మనం గమనించాలి, ప్రతిదీ శ్రద్ధ తీసుకోవాలి అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్.